Karimnagar నగరంలోని విద్యానగర్ ప్యారిస్ లైన్ లో ఉమాపుత్ర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ వినాయకునికి 35 లక్షల 65 వేల రూపాయలతో చేసిన లక్ష్మీ కుబేర అలంకరణ భక్తులను ఆకట్టుకుంది. లక్ష్మీ కుబేర అలంకరణను చూడడానికి భక్తులు పోటెత్తడంతో పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. రోజుకు అలంకరణ చేస్తూ భక్తులను విశేషంగా ఆకర్షిస్తున్నారు నిర్వాహకులు.
నా పేరు కోట సతీష్ కుమార్ అండి. మాది ప్యారిస్ లైన్, విద్యానగర్లోని ప్యారిస్ లైను ఉమాపుత్ర ఉత్సవ కమిటీ. మా వినాయక మండలి పేరు ఉమాపుత్ర ఉత్సవ కమిటీ. మా కమిటీ ఆధ్వర్యంలో గత 2 సంవత్సరాల నుంచి వినాయక నవరాత్రులు వినూత్న రీతిలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా గత సంవత్సరము కరెన్సీ అలంకరణ, అమర్నాథ్ మంచులింగం, అమర్నాథ్ యాత్ర లాంటివి కూడా విజయవంతంగా చేపట్టాము. మరి ఈ సంవత్సరం కూడా అంతకన్నా వినూత్న రీతిలో భక్తులను ఆకర్షించాలనే ఉద్దేశంతో మా ఉమాపుత్ర ఉత్సవ కమిటీ ఒక నిర్ణయం మేరకు ఏమైందంటే, ఒక 2 రోజుల ముందు, అంటే వినాయక చవితికి 2 రోజుల ముందే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈసారి కూడా 1,00,000కు పైగా భక్తులు మన వినాయక మండపాన్ని దర్శనం చేసుకొని ఆ భగవంతుని కృపకు పాత్రులయ్యేలా అందరి భక్తులని, ప్రజలని ఇన్వాల్వ్ చేయాలి, అందులో భాగస్వాములు చేయాలని ఒక నిర్ణయం తీసుకొని దానికి అనుగుణంగా మేము కార్యక్రమాలు వినూత్న రీతిలో చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మొదట 2 రోజులు మహారుద్రాభిషేకం నిర్వహించాము. అందులో మా మండపానికి విచ్చేసినటువంటి భక్తులందరినీ భాగస్వాములు చేసుకుంటూ అభిషేకంలో వాళ్ళు పాలు పంచుకునే విధంగా కూడా మేము ఇక్కడ కార్యాచరణ రూపొందించాము. అలాగే కూడా విజయవంతం చేసాం. దాని తర్వాత మళ్ళీ శ్రీకృష్ణలీలు మరో 2 రోజులు శ్రీకృష్ణలీలు అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహించాము. అందులో కూడా శ్రీకృష్ణలీలలో పుట్టి కొట్టే కార్యక్రమం నుంచి మొదలు పెడితే డోలా ప్రతి ఒక్క కార్యక్రమం వరకు కూడా భక్తుల్ని అందులో మేము భాగస్వాములు చేశాము. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతము శ్రీ కుబేర లక్ష్మీ గణపతి ప్రత్యేక అలంకరణ, అంటే కరెన్సీ తోటి ప్రత్యేక అలంకరణ చేసి ఇందులో కూడా ప్రతి ఒక్క భక్తుని దర్శనం చేసుకుని ఆ భగవంతుని కుబేర లక్ష్మీ గణపతి ఒక వాళ్ళ కరుణ కటాక్షాలు ఇక్కడ దర్శనం చేసుకునే ప్రతి భక్తునిపై ఉండాలని, ప్రతి భక్తునికి ఎల్లవేళలా ఆ భగవంతుని కృప ఉండాలని, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు వాళ్ళకి కల్పించాలని మా ఉమాపుత్ర ఉత్సవ కమిటీ, మా కమిటీయే కాకుండా దీంట్లో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క భక్తునికి కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడంలో మా హిందూ సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్క వ్యక్తిలోకి చొచ్చుకొని పోయే విధంగా ఈ కార్యక్రమం రూపొందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం రూపొందించడం జరిగిందండి.
సుమారు అమౌంట్ ఎంత ఉంటుందండి?
సుమారు అంటే ఇది 35,60,000 రూపాయలు అండి ఇప్పుడు కరెన్సీ దీనికి వాడింది. ఈ దీంట్లో మేము ఒక దాదాపు నెల రోజుల నుంచి మా కమిటీకి సభ్యులు మహిళలు కానీ యూత్ కానీ కష్టపడి టోటల్ ఇన్వాల్వ్మెంట్ ఉందండి దీంట్లో. ఈ డబ్బులు కూడా అంత తొందరగా దొరకవు. చిన్నవి బ్యాంకులలో, అయ్యి బ్యాంకులు అక్కడ ఇక్కడ ప్రతి ఒక్కొక్క ఇంటి నుంచి ఎంత వీలైతే అంత, ఎంత వీలైతే అంత, ఎంత అడ్జస్ట్ అయితే అంత అడ్జస్ట్ చేసుకొని ఈ వరకు తీసుకొచ్చాము. ఇంకా వచ్చే సంవత్సరం ఇంతకన్నా గ్రాండ్గా చేయాలనుకుంటున్నాం. ఆ భగవంతుని కృప మా పట్ల ఉంటే ఖచ్చితంగా ఇంతకన్నా గ్రాండ్గా చేసి ఇంతకు మించి భక్తులు ఇప్పుడు మాకు ఉమ్మడి karimnagar జిల్లా కావచ్చు కానీ తెలంగాణ మొత్తం కూడా దర్శనం చేసుకునే విధంగా మేము ప్లాన్ చేయాలనుకుంటున్నాము. ఆ భగవంతుని కృప చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.